బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలని చెప్పేసి ఆలోచన జరుగుతూ ఉన్నాయి, ఒక రకంగా చర్చలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. నిజంగా జరుగుతూ ఉన్నాయి చర్చలు, బీజేపీలో విలీనం అవుతుందా బీఆర్ఎస్?
ఏ ఏదైతే నిన్న రెండు రోజుల కిందట కవిత వచ్చి అమెరికానికి వచ్చి లేఖ రాసిందో వాళ్ళ అయ్యకు, ఆ లేఖ లీక్ చేసుకొని ఆమెనే లీక్ చేసుకొని ఆమె లీక్ చేసుకొని ఆమెనే మొన్న కేసీఆర్ గురించి మాట్లాడడం జరిగింది. రెండు రోజుల కిందట ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానిలో కాంగ్రెస్ను విమర్శించడం జరిగింది. దేనివల్ల రాజీవ్ యువశక్తి పేరు రాజీవ్ గాంధీ పేరు ఎట్లా పెడతారు అని చెప్పేసి విషయము దాని గురించి మాట్లాడడం జరిగింది. దానికి ఎందుకు పెట్టిండ్రు? అప్పుడు మీ అయ్యా కేసీఆర్ పెట్టిన పథకాల మీద మన శ్రీకాంత్ పేరు గురించి ప్రస్తావించిన శ్రీకాంత్ పేరు పెట్టిండ్రా, కిష్టా పేరు పెట్టిండ్రా? మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు మీరు? కిష్టా పేరు పెట్టలేదు రాజీవ్ శక్తికి, దానికి ఏంది శ్రీకాంత్ పేరు పెట్టలేదు అని చెప్పేసి మీరు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దాని విషయంలో నువ్వు మాట్లాడే హక్కు నీకు లేదు. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ గాంధీ. మీరు పోయి కాళ్ళ మీద పడి మొక్కితే అప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత కాళ్ళు మొక్కితే మీకు ఇచ్చేసింది, లేకుంటే మీకు దగ్గర తీసే అవసరమే లేదు. కవిత గారు, మీరు ఇప్పుడు కొత్త నాటకం మొదలు పెట్టారు. ఏదో జైలుకు పోయి వచ్చిన తర్వాత మీ అయ్యా మీ అన్న మధ్యలో ఆస్తి పంపకాల మధ్యలో మీకు కొట్లాట అనేది జరిగి నువ్వు వేరే జ జాగృతి పేరుతో మీరు ముందడికి రావడం జరుగుతుంది. దాన్ని మీ దుగుణం ఏం బంద్ చేసేది మొత్తం. ఎందుకంటే ఇది జగన్ నాటకం. ఎందుకంటే నాలుగురు ఆడిన ఆట ఇది. మీరు నిన్ను ముంగడ పెట్టి ఏదో కేటీఆర్ గారు నడిపిస్తున్న నాటకం, కేసీఆర్ నడిపిస్తున్న నాటకం తప్ప ఇందులో మీ ఆటలు ఏం సాగాయి. మీరు రేవంత్ రెడ్డిని విమర్శించినంత మాత్రాన మీరు ఏం ఇది చేయలేరు. నాలుగో తారీఖు దేని గురించి ధర్నా చేస్తావమ్మా నువ్వు? ఆ చెప్పండి, దేని గురించి ధర్నా చేస్తాం? బీసీల గురించి అంటావు, బీసీల గురించి అంటావు. బీసీలు నీకు ఏం చేసారు? Revanth Reddy forty two percent reservation కల్పించిండు బీసీలకు. బీసీల గురించి ధర్నా చేసే అధికారం నీకు ఎవరిచ్చారు చెప్పు? నాలుగో తారీఖు దేని గురించి చేస్తావు? నువ్వు మాట్లాడింది ఏంది? ఆ మీ అయ్య గురించి కొట్లాడు, బీఆర్ఎస్ లో కలుపుతున్నావు మరి పార్టీని అని చెప్పేసి మీ అయ్య గురించి కొట్లాడు, ఎందుకు కలుపుతున్నారు అని చెప్పేసి మీ అన్న గురించి కొట్లాడు, ధర్నా చేయు. దానికి పోయి మీరు దీ ధర్నా చేయడం, బీసీల గురించి ధర్నా చేస్తా, నేను అది చేస్తా, జనజాగృతి మా అయ్య కాళేశ్వరము నోటీసులు ఇచ్చింది, తెలంగాణకు నోటీసులు ఇచ్చిరని చెప్పేసి మాట్లాడుతున్నావు. మీ అయ్య మంచిగా కడితే నోటీసులు ఎందుకు ఇస్తారమ్మా? ఏడో పిల్లలు ఎట్లా గుంగుతుంది రా? రైతు కమిషన్ కేంద్రం పంపించిన రైతు కమిషనే మీకు ఏడో పిల్లలు గుంగింది, దీన్ని నీళ్లు నింపద్దని చెప్పేసి మాట్లాడి నోటీసులు ఇచ్చింది వారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇయ్యలే.